హలో అండి, నేను మహాలక్ష్మిని. ఇప్పుడు గోంగూర చికెన్ అయితే ఎలా వండాలో చూపిస్తున్నానండి. షార్ట్ వీడియో పెట్టాను కదా, లాంగ్ వీడియో పెడుతున్నానని చూపిస్తున్నానండి. ముందుగా కేజీ చికెన్ శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాను. పెద్ద సైజు కట్టలు గోంగూర 2 కట్టలు తీసుకున్నానండి. అదే చిన్న సైజు అయితే 4 తీసుకోండి సరిపోతుంది. గోంగూరని శుభ్రంగా ఒలుచుకొని కడుక్కొని కళాయిలో కొంచెం వాటర్ పోసుకొని ఉడికించుకోవాలండి. ఉడికేటప్పుడే పప్పు గుత్తితో గోంగూరని ఇలాగ రుబ్బుకుంటే చక్కగా పేస్ట్ లాగా అయిపోతుంది. మిక్సీ పట్టన అవసరం లేదు, ఇలా రుబ్బుకుంటే సరిపోతుంది. వేడి మీదే చక్కగా గోంగూర మెత్తగా అయిపోతుంది. గోంగూరని పక్కన పెట్టుకొని కళాయి పెట్టుకొని 2 గంటల ఆయిల్ పోసుకొని, ఆయిల్ వీటెక్కిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకొని దోరగా వేపుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన అంతా పోయేంత దాకా వేపుకున్నాక శుభ్రం చేసుకున్న చికెన్ కూడా ఇందులో వేసి సన్నని మంట మీద ఉడికించుకోవాలి. చికెన్ మగ్గినాక కట్ చేసుకున్న 4 టమాటా ముక్కలు, అంటే 4 చిన్న సైజు టమాటాలని తీసుకున్నాను. టమాటాలు కూడా వేసుకుంటే గోంగూరలో బాగుంటుంది. టమాటా అంతా మగ్గేంత వరకు సన్నని మంట మీదే ఉడికించండి. టమాటా మెత్తగా మగ్గిపోవాలి. టమాటా అన్నది కూరలో కనిపించకుండా ఉండేలాగా ఉడికించుకోవాలి. దగ్గరికి వచ్చినాక రుబ్బుకున్న గోంగూర పేస్ట్ని కూడా వేసుకొని గోంగూర అంతా చక్కగా చికెన్కి పట్టేటట్టు కలుపుకొని ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత సరిపడా కారం అయితే వేసుకోవాలి. నేనైతే 3 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. ఎందుకంటే గోంగూర వేసాం కదా, కొంచెం కారం ఎక్కువే పడుతుంది. మీరు కనుక కారం ఎక్కువే తినే లెక్కైతే వేసుకోండి, లేకపోతే మీ ఇష్టం, కొంచెం తక్కువ వేసుకోండి. ఇప్పుడు గోంగూర చికెన్ మగ్గటానికి ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాను. మీకు ఇంకో విషయం చెప్తున్నానండి, నీళ్ళు పోసిన తర్వాత మూత అయితే పెట్టొద్దు. ఎందుకంటే గోంగూర వేసాం కదా, ఆకుకూరలు ఏ వేసినా సరే మూత పెట్టకుండా ఉడికించాలి. అలా గనక మూత పెడితే రంగు మారిపోతుంది. అందుకని ఆకుకూరలు ఏ అయినా సరే వేయకూడదండి.
మూత పెట్టకుండా కూర అయితే ఉడికించుకోవాలి. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఆయిల్ చూసారా పైకి వచ్చింది. ఆయిల్ పైకి వచ్చినప్పుడు కూర మనకు కంప్లీట్గా ఉడికినట్టు. ఇప్పుడు ధనియాల పౌడరు వేసుకున్నాను. లాస్ట్న గ్రేవీ చూసారా ఎంత బాగుందో, చూస్తేనే నోరు ఊరిపోతుందండి. నేనైతే గోంగూరని నూనెలో అయితే వేపను, చూసారు కదా, నీళ్ళల్లోనే వేపుతాను, కడిగిన దాంతోనే వేపుతాను. కొంచెం వాటర్ పోసుకుంటాను. చాలామంది నూనెలో వేపుతారు. నేను ఎక్కువగా మసాలాలు ఎక్కువగా వాడను, తక్కువ మసాలాలనే వేసుకొని కూరలు అయితే వండుతూ ఉంటాను. మా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.